ఈరోజు మనం చాలా ఇంట్రెస్టింగ్ బిజినెస్ ఐడియా గురించి మాట్లాడుకుంటున్నాం. అదేంటంటే coin operated water A T M business అని చెప్పుకోవచ్చు దీన్ని. దీన్ని వాటర్ వెండింగ్ మెషిన్ అని కూడా పిలుస్తారు. మనం అంటే ఈ వీడియోని లాస్ట్ దాకా చూడండి, ఒక థౌజండ్ లైక్స్ టార్గెట్, ఒక లైక్ ఇచ్చి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఈ వాటర్ ఏటీఎం బిజినెస్ ఎట్లా స్టార్ట్ చేయాలి, ఇన్వెస్ట్మెంట్ ఎంత, ప్రాఫిట్స్ ఏ రకంగా ఉంటాయి. ఈ వాటర్ వెండింగ్ మెషిన్స్ అనేవి టూ టైప్స్ ఉంటాయి. ఫస్ట్ ఒకటి కాయిన్ ఆపరేటెడ్ మెషిన్ యూనిట్ అనేది వస్తుంది. దీనికి వాటర్ ట్యాంక్ ని సెట్ చేసుకుని ఈ మిషన్ కు ఉండేటువంటి ఇన్పుట్ కి లింక్ చేసుకోవాలి. అలాగే మిషన్ నుంచి ఒక అవుట్పుట్ వస్తుంది అనమాట. ఈ కాయిన్ ఆపరేటెడ్ సిస్టమ్ సాఫ్ట్వేర్ ద్వారా ఎంత వాటర్ బయటకు రావాలి అనేది అవుట్లెట్ ద్వారా నెమ్మదిగా బయటకు రావడం అనేది వస్తుంది. కానీ చూడడానికి ఇది పెద్దగా ఫ్యాన్సీగా ఉండదు ఫస్ట్ రకంది. కానీ ఏంటంటే బిజినెస్ లో తక్కువ ఇన్వెస్ట్మెంట్ లో వెళ్ళాలి కాబట్టి ఫస్ట్ లో ఇది దీంతో వెళ్ళిపోవచ్చు, చాలా తక్కువలో అయిపోతుంది, ఇరవై వేల్లో ఇది తేలిపోద్ది. రెండో రకం కాయిన్ ఆపరేటెడ్ మెషిన్ తో పాటు ఒక క్యాబిన్, వాటర్ ట్యాంక్ ఇవన్నీ కూడా వస్తాయి. కానీ చూడడానికి చాలా రిచ్ లుక్ లో ఉంటుంది అనమాట. పెద్ద పెద్ద మాల్స్, రెస్టారెంట్స్, కాలేజ్, స్కూల్స్ లో పెట్టడానికి చాలా బాగుంటది. ఇది యాభై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అయితే ఏ మిషన్ అయినా సరే కోన్స్ కాయిన్స్ తో పాటు నోట్స్ తీసుకుంటాయి, ఏటీఎం స్వైపింగ్, ఫోన్ పే లాంటి స్కానింగ్ ఇవన్నీ కూడా ఉన్నాయి దానికి. సో ప్రాఫిట్స్ ఎలా ఉన్నాయని చూద్దాం. మార్కెట్ లో twenty litres mark water bottles can మనకి ఒక అమౌంట్ లో దొరుకుతుంది. అంటే ఒక లీటర్ మనకి దాదాపు ఒక రూపాయి వరకు పడుతుంది. సో మార్కెట్ లో బ్రాండెడ్ వాటర్ బాటిల్ ఒక లీటరే మీకు ఇరవై రూపాయల వరకు అమ్ముతున్నారు. సో మనం ఏం చేస్తాం అంటే ఒక లీటర్ వాటర్ ని టెన్ రూపీస్ కి సేల్ చేసేలా టార్గెట్. ఇందులో మనకి ఒక లీటర్ వాటర్ కి వన్ రూపీ ప్లస్ కూలింగ్ కి ఒక వన్ రూపీ, అలాగే పవర్ కి కరెంట్ మొత్తాన్ని కలిపి త్రీ రూపీస్ అనుకున్నాం. సో త్రీ రూపీస్ ఒక లీటర్ మీద మిగిలేటువంటి ప్రాఫిట్ అంటే ఖర్చు అయ్యేది ఎంత, మూడు రూపాయలు, మనం అమ్మేది ఎంత పది రూపాయలు. సో ఒక్కొక్క లీటర్ మీద మనకి ఎంత మిగులుతుంది, ఏడు రూపాయలు మిగులుతుంది అనమాట, సెవెన్ రూపీస్. సో ఒక రోజుకి తక్కువలో తక్కువ రెండు వందల లీటర్ల వాటర్ కన్జ్యూమ్ అయ్యే అనుకున్నా సరే మనకు వచ్చే ప్రాఫిట్ ఎంత అంటే ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్. ఈ విధంగా లెక్క చూసుకుంటే నెలకి యాభై రెండు వేల రూపాయల ప్రాఫిట్ అనేది వస్తుంది. సో ఈ వాటర్ ఏటీఎంస్ అనేవి ఎక్కడ వర్కౌట్ అవుతాయి అంటే college canteens, bus stands, food product sale చేసే దగ్గర, హోటల్స్ దగ్గర, రెస్టారెంట్స్ దగ్గర, బేకరీస్ దగ్గర, రద్దీగా ఉండేటువంటి బస్ స్టాండ్స్, రైల్వే స్టేషన్స్, జాతరలు, సంతలు, దేవస్థానాలు, ఇలాంటి ప్లేసెస్ లో ఇవి చాలా బాగా సక్సెస్ అవుతాయి. ఆల్రెడీ ఇవి రన్ చేస్తున్న వాళ్ళతో మాట్లాడి నేను ఈ వీడియో చేస్తున్నా, వాళ్ళకి మంచి ప్రాఫిట్స్ ఉన్నాయని చెప్తున్నారు వాళ్ళు. సో మీకు కూడా మంచి భవిష్యత్తు, మంచి రిజల్ట్ ఉంటుంది దీని ద్వారా. ఒకసారి ఎంక్వైరీ చేసి మీరు కూడా స్టార్ట్ చేసుకోండి. ఈ వీడియోని మీరు చేయలేకపోయినా మీరు ఇంకెవరన్నా చేయగలుగుతారు బలానా వాళ్ళు అనుకుంటే వాళ్ళకి పంపించండి. ఒక థౌజండ్ లైక్స్ టార్గెట్, దయచేసి లైక్ ఇచ్చి కంటిన్యూ అవ్వండి.